నవంబర్ పదిహేడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనములు. ఈ లోకంలో నిజమైన క్రైస్తవులు కొందరున్నారు. వారి గురించి చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అరిమతయ్య యోసేపు ఈ విషయాన్ని మరింత స్పష్టంగా బోధించాడు. ఇక్కడ క్రీస్తు స్నేహితుల్లో ఒక వ్యక్తి పేరు ప్రస్తావించబడింది. అతని పేరు క్రొత్త నిబంధనలో మరెక్కడా ప్రస్తావించబడలేదు. ఈ సంఘటనకు ముందు, ఆ తరువాత అతని చరిత్ర సంఘం నుండి పూర్తిగా తొలగించబడింది. అపోస్తలులు ఆయన్ని మరచి పారిపోయినప్పుడు అతడు ముందుకొచ్చి క్రీస్తును ఘనపరిచాడు. ఆయన మరణించినప్పుడు కూడా ఆయన్ని పట్టించుకుని సేవించడానికి ఇష్టపడ్డాడు. ఆయన చేసిన ఏదో అద్భుతం బట్టి కాకుండా కృతజ్ఞతాభావంతో స్వచ్ఛందంగా చేశాడు. యూదులు, రోమీయులు కలిసి ఆయన్ని నేరస్తునిగా శిక్షించి చంపినప్పుడు అతడు తన్ను తాను క్రీస్తు స్నేహితుల్లో ఒకనిగా ఒప్పుకోవడానికి సంశయించలేదు. అలాంటి విషయాలు చేయగల వ్యక్తికి నిశ్చయంగా గొప్ప విశ్వాసం ఉండాలి. ప్రపంచమంతటా సువార్త ప్రకటించబడిన చోటెల్లా యోసేపు క్రియ ఒక జ్ఞాపకార్థంగా చెప్పబడుతున్నందుకు మనం ఆశ్చర్యపడగలమా? ప్రతి యుగంలో కూడా యోసేపు వలె మరుగుపరచబడిన ప్రభు సేవకులు లోకానికి, సంఘానికి తెలియకుండా ఉన్నారని మనం విశ్వాసంతో నమ్ముదాం. కానీ వారెవరో దేవునికి తెలుసు. అధైర్యపడిన ప్రవక్తకు తెలియకపోయినా కూడా ఏలీయా కాలంలో బయలుదేవతకు లొంగని వారు ఇశ్రాయేలు దేశంలో వేల మంది ఉన్నారు. ఈరోజు కూడా మన గొప్ప పట్టణాల వీధుల్లో పరిశుద్ధులు ఉన్నారు. ఎలాంటి శబ్దం చేయకుండా క్రీస్తును ప్రేమిస్తూ ఆయన చేత ప్రేమించబడేవారు మన దేశం వీధుల్లో కొందరున్నారు. అనారోగ్యం, పేదరికం, ప్రయాసంతో కూడిన అనుదిన భారాలు, బాధ్యతలు వారు బహిరంగంగా రావడాన్ని అసాధ్యం చేస్తున్నాయి. అందుచేత వారు తెలియకుండానే జీవించి తెలియకుండానే మరణిస్తున్నారు. అయినా అంత్యదినాన్న కొంతమంది యోసేపు వలె భూమి మీద ఉన్న వారి వలె క్రీస్తును ఘనపరిచారని, పరలోకంలో వారి పేర్లు వ్రాయబడ్డాయని చూసినప్పుడు ఆశ్చర్యమేస్తుంది. ప్రత్యేకమైన పరిస్థితులు ప్రత్యేకమైన క్రైస్తవులను ఉపరితలానికి తెస్తాయి. సంఘంలో గొప్ప ప్రదర్శన చేసేవారంతా ఎల్లప్పుడూ క్రీస్తుకు అత్యంత సన్నిహితులుగా ఉండలేరు.
ధ్యానం కోసం అనేక మంది క్రైస్తవులు ఈ జీవితంలో అంతగా పేరు సంపాదించుకోలేరు, కానీ విశ్వాస్యత కంటే పేరు సంపాదించడం ముఖ్యం కాదు.